Liquor scam కేసులో ఇప్పుడు కవిత అరెస్ట్ తప్పదా అంటే అవుననే చెప్తున్నారు విశ్లేషకులు. ఖచ్చితంగా కవిత అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. దీని గురించి ఇప్పుడు ఈడీ డైరెక్ట్గా ఏదైతే సిబిఐ ఇంతవరకు చేయలేకపోయిందో డైరెక్ట్గా ఇప్పుడు ఈడీ అదే పనిలో పడింది. ఇప్పుడు ఈడీ కవిత ఇంట్లోనే చొరపడి అక్కడ దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈడీ చొరపడుతున్న తరుణంలో కూడాను అక్కడ కవిత అడ్వకేట్స్ అడ్డుకొని ఈడీని లోపలికి వెళ్లకుండా ఆపిన పరిస్థితులు కూడా ఉన్నాయన్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. టోటల్గా తీసుకున్నట్లయితే ఈసారి లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ తప్పదనే వాదనలు అయితే బాగా వినిపిస్తున్నాయి. పలుసార్లు విచారణకు రమ్మన్నా కూడాను విచారణకు హాజరు కాకుండా ఇప్పటి వరకు కవిత తప్పించుకుంటూ మాక్సిమం తను కోర్టును ఆశ్రయించి స్టేలను తెచ్చుకునే దీంట్లోనే ఉంది. కాకపోతే ఈసారి ఈడీ డైరెక్ట్గా ఇంట్లో కూర్చోవడంతో తను ఎటూ తప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇకపోతే కేసీఆర్ అండ్ హరీష్ రావు ఇదే విషయం పైన హుటాహుటిన భేటీ అయినట్లుగా మనకి సమాచారం అందుతుంది. రాజకీయ అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ నేపథ్యంలో ఇదొక కుట్ర కోణంగా కూడాను వారు చెప్తున్నారు. ఈ రాజకీయ కారణాల వల్లే ఇప్పుడు ఈ దర్యాప్తు ఈడీ అంటూ కూడాను హడావిడి చేస్తున్నారు అంటూ కూడాను వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అయినప్పటికీ కూడాను ఈడీ ఇప్పటికే కవితకు సంబంధించిన 2 ఫోన్లతో పాటు ఇంకా 14 ఫోన్లు, మొత్తం టోటల్గా 16 ఫోన్లను ఇప్పటికే సీజ్ చేసినట్లుగా తెలుస్తోంది. కవితకి ఎవరైతే పిఏ ఉన్నారో అశోక్, అతని దగ్గర నుంచి అతను ఇప్పటికే అప్రూవర్గా మారారు. కవిత చుట్టూ ఉన్న చాలా మంది కూడాను అప్రూవర్గా మారి వాళ్ళకి సమాచారం అందించినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈడీ డైరెక్ట్గా కవిత ఇంట్లోనే బేటాయించి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ నేపథ్యంలోనే ఇవన్నీ చేస్తున్నారు అని కూడాను మనకి ఇండైరెక్ట్గా కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఆ డైరెక్ట్గా ఈడీఏ దర్యాప్తు చేయడంతో ఇప్పుడు ఎటో తప్పించుకోని పరిస్థితుల్లో కవిత అండ్ కో ఉన్నట్లుగా తెలుస్తోంది. పంజాబ్ ఎలక్షన్స్కి కూడా సుకేష్ చంద్రశేఖర్కి కూడాను దాదాపు 100 కోట్ల వరకు కూడాను చేరాయి కవిత అకౌంట్లో నుంచి అని కూడాను మనకి ఈడీ తెలపడం జరిగింది. ఇక తాజా పరిణామాలు నేపథ్యంలో కవిత ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే క్రమంలోనే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇకపోతే ఈ నేపథ్యంలోనే కవిత ఇంట్లో డైరెక్ట్గా ఈడీ దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటు అశోక్ అప్రూవర్గా మారారు. చాలా మంది కూడాను కవితకు సంబంధించిన వాళ్ళు అప్రూవర్గా మారడంతో ఇప్పుడు కవిత అరెస్ట్ ఖచ్చితంగా ఉంటుందని చెప్పంటున్నారు. ఇది కూడా మార్చి 15 మోడీ సభ హైదరాబాద్లో జరగబోతుంది. ఈ సభ జరుగుతున్న నేపథ్యంలో ఆ రోజే కవిత అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో టోటల్గా ఈసారి మాత్రం కవిత అరెస్ట్ ఖచ్చితంగా జరుగుతుంది అనే విశ్లేషకులు చెప్తున్నారు.